Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ కర్రీని చేయబోతున్నానండి. ఈ గుత్తి వంకాయ కర్రీ ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. కానీ మసాలా ప్రిపేర్ చేయడం కోసం చాలా టైం అయితే అవుతుంది. అలా కాకుండా నేను సింపుల్గా చేస్తున్నానండి. నేను చేసే ఈ గుత్తి వంకాయ కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంకాయలు తీసుకొని వాష్ చేసి 4 చీలికలుగా కట్ చేసుకోవాలండి. అలాగే పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోవాలండి. ఈ వంకాయలను తేమ లేకుండా ఒక గుడ్డతో తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఈ వంకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వంకాయలను ఫ్రై చేసేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా వంకాయలను సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ వంకాయలకు 1 స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలండి. ఈ ఉప్పు అనేది వంకాయలకు బాగా పట్టించాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొన్ని పల్లీలను, 2 స్పూన్ల కొబ్బరి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటిని మంచి రంగు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అలాగే 2 స్పూన్స్ వరకు నువ్వులను తీసుకోండి. తర్వాత 2 స్పూన్స్ వరకు ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర నేను తీసుకున్నాను. మీకు పౌడర్స్ అయినా ఉంటే వేసేసుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని అందులోకి చెక్క లవంగాలను వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 టమోటాలను తీసుకొని ఉడికించుకొని ఇందులోకి వేసుకోవాలండి. వీటిని గ్రైండ్ చేసుకునేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ దాకా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక తిరిగి మాత పోపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. ఈ మసాలా కర్రీలకు ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఈ వంకాయ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచింది అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోండి.
ఈ పేస్ట్ని వేసుకున్నాక 2 నిమిషాల పాటు కలుపుకొని ఈ పేస్ట్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. అలాగే అడుగున అంటుకోకుండా కలుపుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక మీ కారానికి తగినట్టుగా కారం వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేసుకున్నాను. అలాగే రుచికి తగినట్టుగా 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ పసుపు వేసుకొని ఇలా 2 నిమిషాలు మసాలాలన్నీ గ్రేవీకి పట్టించేలా కలుపుకోవాలండి. ఇలా గ్రేవీ అంతా ఉడికించుకొని ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకొని కలుపుకోవాలండి. ఈ వంకాయలను 1 మినిట్ వరకు ఉడికించాక ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని ఇందులోకి నానబెట్టిన ఈ రసంని వేసేసుకోండి. తరువాత గ్రేవీకి తగినట్టుగా నీళ్ళను కూడా వేసుకోవాలండి. ఈ వంకాయ కర్రీ టేస్ట్ అనేది ఫంక్షన్లో చేసే కర్రీలాగా ఉంటుందండి. ఒకసారి ఇదంతా కలుపుకొని కడాయి పైన మూత పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత కడాయి పైన మూత తీసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని కలుపుకొని సర్వ్ చేసేసుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ గుత్తి వంకాయ కర్రీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.